Hi Manchi Kathalu telugulo ఈరోజు కొత్త story for students and childrens. అదే మన స్టోరీ పేరు నిజమైన స్నేహితుడు. ఈరోజు కొత్త కథ, అలాగే మోరల్ స్టోరీ నిజమైన స్నేహితుడు. ఇద్దరు స్నేహితులు సెలవు రోజు ఊరు వెలుపలకి షికారుకెళ్లారు. తోవలో మాట్లాడుకుంటూ ఏదో విషయంపై అభిప్రాయం కుదరక ఇద్దరు వాదించుకున్నారు. వాదన ఎక్కువై మొదటివాడు రెండో వాడిని చెంపపై కొట్టాడు. దెబ్బతిన్నవాడు అక్కడున్న ఇసుకపై ఈరోజు నా స్నేహితుడు నా చెంపపై కొట్టాడు అని రాశాడు. మళ్ళీ ఇద్దరు ముందుకు నడిచారు. మరికొంత దూరం వెళ్ళాక ఇద్దరికి దాహం వేసి ఓ మడుగు దగ్గరకు వెళ్ళారు. చెంప దెబ్బతిన్న మిత్రుడు ముందు నీళ్లలోకి దిగాడు. అక్కడ ఊబి ఉంది. అతడు ఊబిలోకి కుదరకపోతుండగా వెంటనే ప్యాంటు విప్పి మిత్రుడికి దాన్ని అందించి బయటకు లాగాడు. అప్పుడు మొదటి మిత్రుడు బయటపడ్డాక రెండో వాడు ఓ బండరాయిపై ఈరోజు నా మిత్రుడు నన్ను ప్రమాదం నుంచి రక్షించాడు అని చెక్కాడు. మొదటి విషయాన్ని ఇసుకపై, రెండో దాన్ని రాయిపై ఎందుకు రాశావని మిత్రుడు అడగ్గా, ఇసుక మీద ఏదైనా రాస్తే గాలి వీచి కాసేపటికి చెరిగిపోతుంది. స్నేహితుల పొరపాట్లను మనసులో నిలుపుకోకూడదు కనుక అలా రాశాను. అదే సహాయం చేసినప్పుడు శాశ్వతంగా గుర్తు చేసుకోవాలి, అందుకే రాయిపై రాశాను అని చెప్పాడు. దీని కథ ఏంటిదంటే, స్నేహితులే కాదు, ఎవరు తప్పు చేసినా క్షమించి మరిచిపోవాలి. వారు చేసిన సహాయాన్ని ఏమాత్రం కలకాలం గుర్తుంచుకోవాలి. మోరల్ ఆఫ్ the story ఏంటిదంటే, మనకు మిత్రుడైనా అది శత్రువైనా ఎవ ఎప్పుడైనా ఏదైనా సహాయం చేస్తే మనం గుర్తించుకొని మళ్ళీ వారికి తిరిగి సహాయం చేయాలి. అదే నిజమైన స్నేహితుని యొక్క లక్షణం. So moral of the story నచ్చిందని అనుకుంటూ for next story stay updated children. Bye buddy.